లక్షలు కోట్లు పెట్టి ప్రాజెక్టు కట్టారు తప్ప పేదవాళ్ల కోసం ఒక్క గూడు కూడా గత ప్రభుత్వం నిర్మించలేదని రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ నగరంలోని ఓసిటీ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అర్హులైన ఇందిరమ్మ లబ్ధిదారులకు ప్రొసీడింగ్ పత్రాలు ఇచ్చారు. తూర్పు నియోజకవర్గంలో 1617 మంది లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగిందని, 2018లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పేదవాడి ఇండ్ల నిర్మాణం కోసం దృష్టికి తీసుకువెళ్లినా లాభం లేకుండా పోయిందని, గత 10 సంవత్సరాలలో ఒకరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదని, పేదల కోసం మహిళల కోసం గత ప్రభుత్వం ఏమీ చేయలేదని, వరంగల్ తూర్పు నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, ఏదైనా అభివృద్ధి జరిగిందంటే తాను శాసనసభ్యురాలిగా ఉన్నప్పుడే జరిగిందని, 119 నియోజకవర్గాలలో 3,500 కోట్ల రూపాయల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసమే కేటాయించామని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆరోగ్యం కోసం ప్రభుత్వ ప్రత్యేక దృష్టి పెట్టిందని, తూర్పు నియోజకవర్గంలో 3,500 ఇండ్లు కేటాయించామని, అర్హులు నిర్ణీత గడువులోపు ఇంటి నిర్మాణం కోసం పూర్తి చేసుకోవాలని, ప్రొసీడింగ్ అందుకున్న లబ్ధిదారులు వారం రోజుల్లోపు ఇంటి నిర్మాణం పనులు ప్రారంభించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పేదల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలు చేపట్టామని, మళ్లీ ఎన్నికల్లోకి వస్తే మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని సురేఖ అన్నారు. కొండా సురేఖ, రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి.
వరంగల్ అంటే వరంగల్ కాన్స్టిట్యుయెన్సీ, ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో
సరైన న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నా. ఎందుకంటే కొండా సురేఖ అనగానే చాలా దిక్కులు ఉంటుంది. మరి పేద పక్షపాతి అని ఒక పేరుంది. మామూలు అత్తయ్యది ఇందులో మీరు కూడా అదే పద్ధతిలో ఉంటారు అని. కానీ ఈ రెండో రెండు విషయంలో మాత్రం మీరు కంపల్సరిగా మరి ఏదైతే పట్టాల విషయంలో మీరు ఎంఆర్ వారు, ఆర్టీఓ వారు, కలెక్టర్లు ఆర్డర్ ఇస్తే ఇప్పుడు వారు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అది ఇప్పటికే మాట్లాడి మరి ఇబ్బంది ఎలాంటి ఎంత ఇబ్బంది ఉంది అంటే ఒక పక్క మురుగునీరు పోతుంది అవతలికి, ఒక పక్క రౌడీలు ఉన్నారు, ఒక పక్క పైన వసూలు చేసే ఎలా ఎలా కొట్టాలి ఆ నుంచి అంటే కంపల్సరీగా వీళ్ళకి ఇల్లు సాయం చేపించి నేరుగా వాళ్ళకే ఇస్తే ఈ అన్యాయం జరగలేదని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ రాత్రిలో గుడిసి ఉంటుంది, వాళ్ళు పొద్దున్నే దానితో సీరేస్తారు. ఈ సీరేసి రౌడీలు ఉన్నారు, మరి వాళ్ళు సీరేస్తారు, ఇల్లు వాళ్ళకి ఖాళీ చేపిస్తారు. అలాంటివి జరగకుండా అంటారు.
పాపం మా పోలీసు పోయి మళ్ళీ దాన్ని న్యాయం చేయాల్సిన బాధ్యత ఏర్పడతారు.
జరుపుకున్నాము. దాదాపు 30 లక్షల మంది ఆ యొక్క సరస్వతి పుష్కరాలకు హాజరవడమే కాకుండా వాళ్ళకు అన్ని సౌకర్యాలు కూడా కల్పించి ఎంతో ప్రశాంత వాతావరణంలో ఆ కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. 27 జూన్ నుండి మనకు గోదావరి పుష్కరాలు స్టార్ట్ కాబోతున్నాయి. ముఖ్యమంత్రి గారు ఈ రోజు మీటింగ్ పెట్టి మళ్ళీ వేరే కారణాల వల్ల పోస్ట్ పోన్ చేశారు. రాబోయే గోదావరి పుష్కరాలను కూడా బ్రహ్మాండంగా చేయాలనేటువంటి ఆలోచనతోటి వారు ఉన్నారు. కాకపోతే ఈ రోజు దాదాపు మరి కొన్ని కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ కు విడుదల చేసి మొదటి విడతగా అక్కడ ఆల్రెడీ పనులను స్టార్ట్ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండింటిలో కూడా గోదావరి పుష్కరాలు జరుగుతాయి. జరిగినప్పుడు రెండు పుష్కరాలకు ఫండ్స్ రిలీజ్ అవుతూ జీవో వచ్చిందో డైరెక్ట్ గా నేను ఆ పుష్కరాల ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా లెటర్ రాసి డబ్బులు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రెండు కళ్ళలాగా చూడాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది. కానీ ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని ఒకలాగా, తెలంగాణ రాష్ట్రాన్ని ఒకలాగా చూడడం అయితే భావ్యం కాదు. అక్కడ భక్తులే, ఇక్కడ భక్తులే, అక్కడ కూడా మనకు జరిగేది పుష్కరాలే, ఇక్కడ కూడా మనకు జరిగేది పుష్కరాలే. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కిషన్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి సారించి తెలంగాణకు మేము ఎస్టిమేషన్ చేసిస్తాము, కావలసిన నిధులను తీసుకొచ్చి ఇక్కడ కూడా మంచిగా గోదావరి పుష్కరాలు జరిగే విధంగా సహకరించాలని వారిని కోరుతాం.
తెలంగాణ ప్రభుత్వం ఎంత ఫండ్స్ రిలీజ్ చేస్తుంది గోదావరి?
ఇక్కడ మీటింగ్ పెట్టుకోలేదండి. మీటింగ్ పెట్టుకున్నాక సీఎం నోటీస్ కు తీసుకుపోయినాక సీఎం నుంచి మేము శాంక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ బోనాలకు 20 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇంకా అదనంగా 10 కోట్ల రూపాయలు కూడా అడగడానికి మేము ప్రయత్నం చేస్తాం.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.